తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు పెను దుమారానికి దారితీశాయి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ను విమర్శించే సమయంలో ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలను ఉద్దేశించి ఓ ఘాటైన కామెంట్ చేశారు. కేటీఆర్ ని ఉద్దేశించి మీ వెనుకున్న అక్కలను నమ్మొద్దు, మొన్నటి వరకు వాళ్ళు మా వెనకుండి మమ్మల్ని ముంచిపోయారు, ఇప్పుడు మిమ్మల్ని ముంచుతారు, ఆ అక్కలను నమ్ముకుంటే మీ బతుకు జూబ్లీ బస్టాండ్ అవుతుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ మాటలపై సబితా ఇంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి మంచి మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు. ఆ రోజు నేను కాంగ్రెస్లోకి మిమ్మల్ని ఆహ్వానించాను, మీరు కాంగ్రెస్లోకి రండి, మీరు సీఎం అయ్యే అవకాశం కూడా మీకు వస్తుంది, మంచి భవిష్యత్తు ఉంటుందని ఓ అక్కగా ఆశీర్వదించాను. కానీ మేం చేసిన తప్పేంటి? మమ్మల్ని నమ్ముకుంటే ఎందుకు బస్టాండ్ అవుతుందో సమాధానం చెప్పాలని కన్నీటి పర్యంతమయ్యారు సబిత. పార్టీలు మారడమే తప్పైతే మీరు ఏ పార్టీ నుంచి వచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. మీరు నిన్నగాక మొన్న బీఆర్ఎస్లో నుంచి ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు, మేము మాత్రమే పార్టీలను మార్చామా? నన్ను కాంగ్రెస్ పార్టీ పొమ్మనలేక ఎలా మెడలు బట్టి బయటకు గెంటిందో మీకు తెలియదా అంటూ కన్నీటి పర్యంతమయ్యారు సబిత. మిమ్మల్ని ముఖ్యమంత్రి ఎందుకు టార్గెట్ చేశారో చెప్పాలి, మేము ఎవరిని మోసం చేశాము, ఏమి ఉంచామని నిలదీశారు సబిత. అయితే సీఎం రేవంత్ రెడ్డి మళ్లీ మైక్ తీసుకుని అసెంబ్లీలో సమాధానమిచ్చారు. సబితక్క ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ప్రైవేట్ సంభాషణను బయటపెట్టారు. కాబట్టి నేను దానికి కొనసాగింపుగా ఏం జరిగిందో చెబుతానన్నారు. నన్ను పార్టీలోకి రమ్మన్న మాట వాస్తవమే, నన్ను ఆశీర్వదించిన మాట వాస్తవమే. కానీ నేను కొడంగల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరిలో పోటీ చేయమని సలహా ఇచ్చింది సబితక్కే. నేను కూడా మల్కాజ్గిరిలో పోటీ చేస్తానని ప్రకటించాను. కానీ నేను ఒకవైపు ఎంపీగా పోటీకి దిగగానే వెళ్లి బీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి తీసుకున్నారు. ఒక తమ్ముడిగా నాకు అండగా ఉంటానని మాటిచ్చారు కదా, మరి ఎందుకు లేకుండా మీరు పార్టీ మారారని, ఇది మోసమేనని ఆయన సబితను నిలదీశారు. దీంతో తనకు సమాధానం చెప్పే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేయగా స్పీకర్ సబితకు మైక్ ఇవ్వలేదు. పైగా తనకు గవర్నర్ రిసీవ్ చేసుకునే సమయం ఆసన్నమైందని వెళ్లిపోయారు ముఖ్యమంత్రి. అయితే మీరుండాలి, మేము చెప్పే సమాధానం వినాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అయితే తాను వస్తాను, మీ అందరికీ కలిపి సమాధానం ఇస్తానని చెప్పుకొచ్చారు. కానీ సబితకు మైక్ ఇవ్వలేదు. ఇంతలో deputy C M Mallu Bhatti Vikramarka mic అందుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కంటే కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు భట్టి. మీరు మోసమే చేశారు. ఆ రోజు మీకు కాంగ్రెస్ ఏం తక్కువ చేసింది? ఉమ్మడి రాష్ట్రంలో పదేళ్లు మంత్రిగా ఉన్నారు, అన్ని పదవులను అనుభవించారు, మీ కొడుకుకి ఎంపీ టికెట్ కూడా ఇప్పించారు. ఆ రోజు పార్టీ ఓడిపోగానే మీరు బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. నేను మిమ్మల్ని బ్రతిమలాడాను, మీరు వెళితే నాకు ఇచ్చిన అపోజిషన్ లీడర్ పదవి పోతుంది, మీరు సహకరించాలని కూడా కోరాను. కానీ మీరు మీ స్వార్థం కోసం వెళ్ళిపోయారు. మీకు పదవులే కావాలి, మోసానికి అర్థమే మీరని బట్టి ఫైర్ అయ్యారు. దీంతో గొడవ మరింత పెరిగింది. మైక్ ఇవ్వాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేసినా కూడా స్పీకర్ ఇవ్వలేదు. దీంతో సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చుకుంటూ బయటకొచ్చారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడి కన్నీటి పర్యంతమయ్యారు సబిత.
ఆడబిడ్డల ఉసురు మీకు తగులుతుంది, ఆడబిడ్డలను అవమానించిన పతనం నేటితో మొదలైందని ఫైర్ అయ్యారు. మరోవైపు కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అహంకారంతో మాట్లాడుతున్నారు, కళ్ళు కనిపించకుండా ఆడవాళ్లను కూడా చూడకుండా మాట్లాడుతున్నారు, తాను విమర్శలు చేసి సమాధానం చెప్పేందుకు కూడా అవకాశం ఇవ్వలేదని ఫైర్ అయ్యారు. ఇక మరుసటి రోజున సీఎం రేవంత్ రెడ్డి సబితా సునీత లక్ష్మారెడ్డిపై మరోసారి సీరియస్ అయ్యారు. నేను నాకు అక్కలనుకునే సమాధానం చెప్పాను, తప్పుడు మాట మాట్లాడలేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మీరు కేటీఆర్ నమ్ముకుంటే ఆయన సోదరి మాదిరిగానే మీ జీవితం కూడా అయిపోతుంది. కవిత జైల్లో ఉంటే ఢిల్లీలో బేరసారాలు మాట్లాడుకున్నారని మరోసారి రేవంత్ అన్నారు. సొంత చెల్లెల్ని జైల్లో పెట్టినా కూడా ఢిల్లీ వెళ్లి రాజకీయ ఒప్పందం చేసుకున్న నీచులని ఫైర్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. ముందు మా అక్కలను నమ్ముకుంటే కేటీఆర్ బతుకు జూబ్లీ బస్టాండ్ అవుతుందన్న రేవంత్ ఈసారి కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. కేటీఆర్ నమ్ముకుంటే మీ బతుకు బస్టాండ్ అవుతుందన్నారు. అక్క, మీరు వాళ్ళ ఉచ్చులో పడద్దని సూచించారు. మైక్ ఇస్తే శాపనార్థాలు పెడుతున్నారు, ఇవ్వకుంటే పోడియం దగ్గర నిరసనలు చేస్తున్నారు. నేను చెల్లెలు జైల్లో ఉంటే రాజకీయాల కోసం బజార్లో తిరిగేవాడిని కాదు, దొరపడిన కుట్రలో అక్కలు బందీ కావద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ వ్యాఖ్యలపై సబిత మరోసారి సీరియస్ అయ్యారు. ఆడబిడ్డలను అవమానించారు, మైక్ ఇవ్వలేదు, కనీసం ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాల గురించి మాట్లాడదామన్నా కూడా అవకాశం ఇవ్వలేదు. ముందు రోజు మిమ్మల్ని నమ్ముకుంటే కేటీఆర్ బతుకు బస్టాండ్ అవుతుందన్నారు. మీరు ఆడబిడ్డలను అవమానించిన తీరు ప్రజలు చూశారు. వారి కోపం చూడగానే ఇప్పుడు మేము కేటీఆర్ నమ్ముకుంటే బస్టాండ్ అవుతుందంటున్నారు సీఎం. ఇదేనా అవకాశవాద మాటలు? ఇప్పటికైనా క్షమాపణ చెప్పకపోగా మళ్లీ అవే మాటలు మాట్లాడుతున్నారని సీరియస్ అయ్యారు సబిత. ఈ వివాదం చినికి చినికి తుఫానుగా మారింది. ఆడబిడ్డలను సీఎం అవమానించారని బీఆర్ఎస్ శ్రేణులు తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యమంత్రి దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. అయితే ఇప్పటికిప్పుడు ఎందుకు సబితా సునీత లక్ష్మారెడ్డి మీద కోపంగా అసెంబ్లీలో మాట్లాడారనే కమెంట్ వినిపిస్తుంది. తెర వెనుక ప్రయత్నాలు ఫలించక రేవంత్ రెడ్డికి కోపం వచ్చిందన్న కమెంట్స్ వినిపిస్తున్నాయి. నాడు తాను అక్కగా పార్టీలోకి పిలిచారు. తర్వాత మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసే సమయానికి బీఆర్ఎస్ లో చేరారు సబిత, మంత్రిగా పనిచేశారు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. మెజారిటీ కూడా కాంగ్రెస్ కు బోటాబోటీగానే ఉంది. ఈ సమయంలో కాంగ్రెస్ సర్కారు ఎప్పుడైనా మారిపోవచ్చని మాజీ సీఎం కేసీఆర్ పదే పదే చెబుతున్నారు. దీంతో ప్రభుత్వాన్ని కాపాడుకోవడంతో పాటు ఇటు బీఆర్ఎస్ ను రాజకీయంగా అణగదొక్కాలనే కసితో ఉన్నారు రేవంత్. అందుకే పదకొండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నారు. హైకమాండ్ వద్దని వారించినా కూడా రేవంత్ వినలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ను పోటీలో లేకుండా చేయాలనేది రేవంత్ ఆలోచన. ఇంతలో గద్వాల్ ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్ గూటికి చేరారు. అయితే సబితకు సునీత లక్ష్మారెడ్డిలతో రేవంత్కు మంచి అనుబంధం ఉంది, దూరపు బంధువులు కూడా. ఈ సమయంలో వీరిద్దరూ కాంగ్రెస్ పార్టీలోకి రాలేదన్న కోపం ఉందేమో, రేపు మిమ్మల్ని ముంచుతారని కేటీఆర్ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి కామెంట్ చేశారనే విమర్శ వినిపిస్తోంది. పైగా సబితా ఇంద్రారెడ్డి సిటీ అవుట్స్కట్లో ఉన్న కీలకమైన మహేశ్వర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ ప్రాంతంలో రేవంత్ రెడ్డికి ఫోర్త్ సిటీ నిర్మించాలనే ప్లాన్ ఉంది. ఇటు రాజకీయంగా సునీత కూడా బలంగా ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన తమ వారే సపోర్ట్ చేయడం లేదు. గతంలో కాంగ్రెస్ లో పనిచేసి మంత్రి పదవులు అనుభవించిన వాళ్లే వీళ్లు. వీరిద్దరు కాని వస్తే ఇక కేసీఆర్ బలహీనమైపోతారనేది రేవంత్ వ్యూహం. కానీ కాంగ్రెస్ లోకి వచ్చేందుకు సబిత కానీ ఇటు సునీత లక్ష్మారెడ్డి కానీ ఇష్టపడటం లేదు. కనీసం రెడ్డి సామాజిక వర్గం మీద ప్రేమతోనైనా కూడా వస్తారని భావించారు రేవంత్ రెడ్డి.
ఎందుకంటే ఆయన రెడ్డి సామాజిక వర్గ నేతగా కూడా ఉన్నారు. అలాగే తాను సీఎంగా ఉన్నాను, అన్ని రకాలుగా ఆదుకుంటానని మాటిచ్చినా కూడా ఈ ఇద్దరు నేతలు రాకపోవడంతో ఆయన చాలా రోజులుగా కోపంగా ఉన్నారు. పైగా బయట అసెంబ్లీలో సబిత కాంగ్రెస్ ను టార్గెట్ చేశారు. అసెంబ్లీలో కూడా సుతిమెత్తగా మాట్లాడుతూనే ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నారు. మొన్నటికి మొన్న ప్రోటోకాల్ పాటించలేదని, ఓడిన వారిని స్టేజ్ మీద కూర్చోబెడుతున్నారని సబిత నిరసన వ్యక్తం చేశారు. తాను కింద కూర్చొని నానా హంగామా చేశారు. దీంతో అన్ని వైపుల నుంచి సబితా, సునీత లక్ష్మారెడ్డిలు ప్రభుత్వాన్ని ఆడుకుంటున్నారు. మరోవైపు కీలకమైన రంగారెడ్డిలో బీఆర్ఎస్ బలంగా ఉంది. రాబోయే రోజుల్లో హైదరాబాద్ గ్రేటర్ ఎన్నికలున్నాయి. దీంతో రేవంత్ రెడ్డి వారిని కాంగ్రెస్ లోకి ఆహ్వానించారట. కానీ వారి నుంచి తిరస్కరణ ఎదురైందని, అందుకే ఇలా పాత కొత్త కోపాన్ని వెళ్ళగక్కుతున్నారనే వ్యాఖ్యలు బీఆర్ఎస్ నుంచి వినిపిస్తున్నాయి. వాళ్ళిద్దరూ బీఆర్ఎస్ నుంచి వస్తే పార్టీలో కీలకమైన నేతలు ఉండరనే భావన ఉంది. దీంతో ఈ చిన్న కమెంట్ కాస్త పెను దుమారానికి దారితీసింది. ఏదేమైనా రేవంత్ రెడ్డి ఆ అక్కలు నమ్ముకుంటే మునుగుతారని కేటీఆర్ అన్నారు. ఇప్పుడు వివాదం పెద్దది కావడంతో కేటీఆర్ నమ్ముకుంటే మునుగుతారక్కాని కవర్ చేయబోయారు. మొత్తానికి ఇది ఇప్పుడు పెను రాజకీయంగా మారింది. యావత్ మహిళా సమాజం ఈ వివాదాన్ని గమనిస్తుంది అన్న విషయం మాత్రం మనం మర్చిపోకూడదు. మరి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మీరేమంటారు? అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.